నమస్తే, మనం ప్రస్తుతం రెండో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ యువ నాయకులుగా పెద్దగొల్ల వెంకటేష్ గారు ఈ వార్డు నుంచి ఉన్నారు. మొత్తం మీద అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించడానికి తన వంతు పాత్ర ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, యువకులను చైతన్యవంతం చేసి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరావుని గెలిపించడానికి ఎంతో కృషి చేశారు. ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. మరి ఎలక్షన్ లోపల ఏమైనా కార్పొరేటర్గా నిలబడే అవకాశం ఏమైనా కనబడుతుందా? ప్రజలు ఏమంటున్నారు? ప్రజలు ఇంకా ఈ వార్డుకి ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి మన యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు పెద్దగొల్ల వెంకటేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
అన్న, మీ రాజకీయ జీవితం ఎప్పటి నుంచి మొదలుపెట్టిందన్న?
బ్రదర్, నేను చూసుకున్నట్లయితే మా రాజకీయ జీవితము వెనకడికి మా నాయన రాజకీయం చేస్తుండే, కానీ నాకు రాజకీయం చేయాలనే ఉద్దేశం అయితే లేదు అప్పట్లో. కానీ ఆ రక్తానికి అనుగుణంగా నేను ఏదైతే డిగ్రీ చదువుకునే ఏజ్లో, డిగ్రీ చదివే ఏజ్లోనే ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసుకుంటూ పలు విద్యార్థులకి సేవలు అందించడం జరిగింది. విద్యార్థులకి, లేని విద్యార్థులకి ఫీజుల విషయంలో కానీ, లాస్ట్లో హాల్ టికెట్లు, టీసీ బోనఫైడ్లు ఇవ్వకపోవడము, దాంట్లో అంటే మేము ఇంకా ఫీజు ఉంది, మేము ఇయ్యలేము అనే ఉద్దేశం పేరెంట్కి తీసుకుపోవడము, పేరెంట్ మాతోటికి రావడము, ఇటువంటి సమస్యలని నేను చిన్నప్పటి నుంచి ఎదురుండి ఢీకొట్టిన నేను. అంటే వాళ్లకు పలు విధాలుగా సేవను అందించి వాళ్ళ విద్యా అభ్యాసం మొత్తం ముందరికి సాగే విధంగా నేను నా పాత్ర చదువుకునే ఏజ్లో నేను కొనసాగించిన.
ఇప్పుడు ఒక యువకునిగా ఉన్నారు, ఇప్పుడు రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు మీ వార్డుకి ప్రజలకి ఏ ఏ సేవా కార్యక్రమాలు చేశారు? ఇంకా ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు లోపల ఏ ఏ కార్యక్రమాలు చేశారు?
బ్రదర్, ఏం లేదు, నేను ఈ వార్డులో సంబంధించి అంటే గతంలో నుంచి కూడా నేను ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన. నేను అంటే నేను చేసి చూసి చూడకుండా ఎన్నో పనులు చేశాను. కానీ ఇప్పట్లో చూసుకుంటే నేను రోడ్లు బాగలేకపోతే జేసీబీలు పెట్టి సాఫ్ చేపియడము, మట్టి వేపియడము, చీదురు మదురుగా ఉన్నటువంటి చెట్లని తొలగించడము, రహదారికి వాళ్ళకు అడ్డంగా ఉండడం వల్ల అవి తీసేసి చిన్న చిన్న మోరీల పైన కల్వర్ట్లు వేపియడము, రాకపోకలకు ఇబ్బంది పడడం వల్ల, అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు, అదే మాకు మా ఇంటికాడ వాటర్ పోతలేదు, మాకు ఇక్కడ డ్రైనేజ్ ఆగిపోయింది, సమస్య ఉంది అంటే అవి చేపియడము, మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఆ విధంగా చేపియడం, లేదంటే వాళ్ళు టైం ఇవ్వకపోతే నా మనుషులకి నా పలానా వ్యక్తులకి వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఈ పనిని క్లీన్ చేయండి, ఇది చేపించడం అనే దాంట్లో ముందరికి తీసుకుపోవడము, నా వంతు సహాయము మంచి చెడు ఎంతో ఉడత సహాయం లాంటి సహాయం కూడా నేను ఊరికి అందించడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు డ్యామేజీలు ఉన్నాయి మా బీసీ కాలనీ లక్ష్మీనాయక్ తాండాకు సంబంధించిన సెకండ్ వార్డు పరిధిలో. ఆ డ్యామేజ్లను కూడా దగ్గర దగ్గర ఎన్నో డ్యామేజ్లు నేను కవర్ చేసి నా సొంత ఖర్చులతో వేపించడం జరిగింది. అదే నా యొక్క సొంత ఖర్చులతో మా యొక్క నాన్నగారైన పేరు పెద్దగొల్ల బాలయ్య గారి జ్ఞాపకార్థం వార్డులలో కూర్చోవడానికి చైర్లు వేపించడం జరిగింది. పార్కులలో చూసుకుంటే కానీ, టెంపుల్లో చూసుకున్నట్లయితే కానీ, గ్రామ పంచాయతీలో చూసుకున్నట్లయితే కానీ, పలు అక్కడక్కడ ఎక్కడైతే అవసరమో వృద్ధులకి వాళ్ళకి కూర్చునే నాలుగు మాటలు చెప్పి చెప్పుకునే విధంగా వాళ్ళకు మాకు కూర్చునడానికి చీరలు కావాలి అని నన్ను అడగగా నేను ఇప్పించడం జరిగింది. అదేవిధంగా వాటర్ సమస్య ఉన్నతోటి మన ఎమ్మెల్యే గారి సహకారంతో బోర్లు వేపి ఇచ్చి అక్కడ నేనున్న ఈ బోర్ వేపిస్తా అని చెప్పి వేపించడం జరిగింది. అదేవిధంగా నా సొంత ఖర్చులతో మా యొక్క నాన్నగారి జ్ఞాపకార్థము ఒక మినీ ట్యాంకీని నిర్మించడం కూడా జరిగింది.
అన్న, ఇప్పుడు మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా ఒక యువ నాయకునిగా, మీరు ఒకవేళ కార్పొరేటర్గా అవకాశం వచ్చి గెలిచిన తర్వాత కూడా మీరు ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
మంచి క్వశ్చన్ బ్రదర్ ఇది. నాకు సేవ చేయాలనే ఉద్దేశము నా లోపల నిండుగా ఉంటుంది బ్రదర్. అది చెప్పలేదు అంటే మా ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా అరే 10 మంది వచ్చి అడిగితే ఇది చెయ్యాలనే తపన నాది. అంటే నా లోపల ఏం పవర్ లేనప్పుడే నేను పలు సమస్యల మీద పోరాడి పలు సేవా కార్యక్రమాలు చేసిన నేను. నాకు అదే కూడా ఎలక్షన్లో ఎమ్మెల్యే గారి అవకాశం ఇచ్చి సింబల్ ఇచ్చి, వెంకటేష్ అక్కడ నువ్వైతేనే పర్ఫెక్ట్, నువ్వైతేనే ఆలోచన చేస్తావు, ప్రజల గురించి మంచి చేస్తావు అనే ఉద్దేశంతో నాకు సింబల్ కేటాయిస్తే నేను 100కి 100% సెకండ్ వార్డు పరిధిలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తా, నేను గెలుస్తా. అంటే కులానికి మతానికి అన్ని కులాలకు అతీతంగా నేను చాలా మంచిగా ఉంటా. ప్రతి ఒక్కరితోటి అన్న తమ్ముని లెక్కల కాకాయ బాబాయ్ తాత అని అనుకునే విధంగా నేను ఉన్నా. మీరు జనాలను అడిగినా అదే.
ఎందుకు నేను వార్డులో కూడా నేను కొన్ని జనాలను అడిగినా, ప్రజలను అడిగితే పెద్దగొల్ల వెంకటేష్ గారు ప్రజల లోపల ఉండరు, అనేక మాకు ఏమైనా ఆపద ఉన్నా కూడా ఏ పని ఉన్నా కూడా చేసి పెడతారని కూడా చెప్తున్నారన్న. తను ఎట్లా చూస్తారన్న మీరు?
ప్రజలు బ్రదర్, ఇప్పుడు మా కాలనీకి సమస్య ఉంది, మా గల్లీలో రాకపోకలు పూర్తిగా ఇబ్బంది ఉంది. వాళ్ళు అడిగితే అంటే నా చెవికి చెప్తే నేను ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాను. నా చేతనైనంత సాయం నేను వెళ్ళిపోతా. ఫస్ట్ మీ ప్రాబ్లం ఏంది, మీ సమస్య ఏంది నేను కనుక్కున్న తర్వాత అది నా పరిధిలో అవుతుందా లేదంటే కాదా, నా పరిధిలో కాకపోతే గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి తీసుకుపోయి ఈ పనిని సాల్వ్ చేసే విధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలకి నేను భరోసా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వార్డు వైజ్గా ఏమైనా బలోపేతం చేయడానికి మీ పాత్ర ఏమైనా ఉందా?
నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఏమీ లేనప్పుడు కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, పని అయిపోయింది అనే సిచ్యువేషన్లో కూడా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి మేము పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. అప్పుడు అంటే అధికార
అధికారం లేనప్పుడు కూడా మీరు పోటీ చేసిర్రు.
అధికారం లేనప్పుడు కూడా మేము పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడంటే పోటీ చేసే క్యాండిడేట్లు కూడా లేరు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీకి.
ఇప్పుడు మేము అన్నిటికన్నీ వచ్చినాయి, మేము పార్టీకి సేవ చేసినాము, ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము. ఏదో మా దురదృష్ట వశస్తు మా ఎంపీ గారు అంటే ఎంపీ క్యాండిడేట్ ఓడిపోవడం జరిగింది. కానీ మేము ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను, ఉన్నాను, చేస్తూనే ఉంటాం కూడా.
ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మెయిన్గా మీ వార్డుకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని నిధులు కేటాయించారు, ఏ పనులు చేసిండ్రు గవర్నమెంట్ నుంచి?
ముఖ్యంగా మా వార్డుకు సంబంధించి అంటే నేను ఎస్పెషల్లీ ఒక హైమాక్స్ లైట్లు, ఒక 2 హైమాక్స్ లైట్లు వేయడం జరిగింది. ప్రత్యేక దృష్టి పెట్టుకొని హైమాక్స్ లైట్లు వేయడం జరిగింది. అదేవిధంగా మన రైల్వే గేట్ నుంచి తాండా వరకు, లక్ష్మీనాయక్ తాండా వరకు ఒక సీసీ రోడ్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తాండాలో ఒక 3 రోడ్లను చేయించడం జరిగింది. దీనికి గాను 57 లక్షల రూపాయలు మా ఎమ్మెల్యే గారితో శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ్ నగర్ కాలనీకి సంబంధించి అండర్ డ్రైనేజు, సిమెంట్ రోడ్డు 27 లక్షల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సుభద్రా కాలనీ నందు అక్కడ కూడా మరొక 27 లక్షల రూపాయలు డ్రైనేజ్ కోసమని 27 లక్షల రూపాయలు, మరియు మళ్ళీ సీసీ రోడ్ కోసం అంటని చెప్పి మళ్ళీ 22 లక్షల రూపాయలు మా ఎమ్మెల్యే గారి సహకారంతో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది.
అన్న, మీ పార్టీ అధిష్టానం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత కార్పొరేటర్గా ఇక్కడ ఉన్నటువంటి వాడి యువకులకు కానీ విద్యార్థులకు కానీ ఏమన్నా గ్రంథాలయం లాంటిది కానీ క్రీడా ప్రాంగణం కానీ మీ వార్డు వైజ్గా ఏమన్నా చేసే అవకాశం ఉందా?
మంచి క్వశ్చన్ అండి ఇది. మాకు చాలా చాలా ఇష్టమున్న క్వశ్చన్ అడిగారు మీరు. సాటి చదువుకున్న యువకునిగా నేను కూడా పీజీ చేసిన, ఎంఎస్డబ్ల్యూ అయిపోయింది నాది. సాటి విద్యార్థి యువకులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనుగొండలో ఒక లైబ్రరీ, అన్నిటికి సంబంధించిన అన్ని బుక్స్ ఉండే విధంగా ఒక లైబ్రరీని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్క విద్యార్థికి అంటే మీ హైదరాబాద్కి వెళ్లకుండా ఎక్కడనో కర్నూలు, కడప, అనంతపూర్ ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళి ఎంతో ఇబ్బంది పడి సొంత డబ్బులతో వాళ్ళు కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. నేను అక్కడ దూరం పోకుండా ఇదే ఎనుగొండ పరిధిలో సంబంధించి వాళ్లకు నా సొంత ఖర్చులతో వాళ్ళకి కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయిస్తాను. కానిస్టేబుల్ నుంచి పోల్చుకుంటే గ్రూప్ 2 వరకు సంబంధించిన కోచింగ్ సెంటర్లను నేను ఏర్పాటు చేస్తాను.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా రాష్ట్రం చాలా కుదేలైందని మీ సీఎం గారు చెప్పిండ్రు. ఇప్పుడు డబ్బులు లేకుండా కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఏవైతే అవసరం ఉన్నాయో రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇట్లాంటివి కొన్ని మెయిన్ మెయిన్ పథకాలు అమలు చేస్తున్నారన్న. మరి ఆ విషయం లోపల మీ కార్పొరేటర్ ఎలక్షన్ లోపల ప్రజల దృష్టికి ఈ కాంగ్రెస్ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు ఎట్లా తీసుకెళ్తున్నారు, ఎట్లా సన్నాహాలు చేస్తున్నారన్న మీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి?
ప్రజాప్రభుత్వం ఇది, ప్రజాపాలన ఇది. మనము అధికారంలోకి రాగానే మన ప్రియతమ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకు ఈ పేరును పెట్టి ముందరికి తీసుకుపోవడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం గతంలో తీసుకున్నట్లయితే ఎక్కువగా ఉన్నటువంటి ఖజానా రాష్ట్రం ఏదైతే ఉందో అది మన తెలంగాణ రాష్ట్రం.
ఓకే.
కొన్ని కొన్ని అవకతవకల వల్ల ఆ ఖజానా రాష్ట్రం అనేది ఖాళీ అయిపోయింది. ఆ ఖాళీ అయిపోయిన రాష్ట్రాన్ని కూడా ఒక రేవంత్ రెడ్డి గారు, ఒక యువ నాయకుడు, ఒక 52 ఏళ్ళ యువ నాయకుడు కాబట్టి, అంటే ఏజ్లో తక్కువ ఏజ్ ఉన్నది కాబట్టి ఆయన ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా అయితే మనం ముందలుకోతాము అనే ఉద్దేశంతో రోజుకు 18 గంటలు శ్రమించి పనిచేస్తూ తను 6 గంటల సమయాన్ని మాత్రమే తన పడుకోవడానికి ఆయన పర్సనల్ పనిగా వాడుకుంటున్నాడు. 18 గంటలు మాత్రం సేవను అందిస్తున్నాడు తెలంగాణ రాష్ట్రానికి. ఇది మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అన్న ఈ మున్సిపల్ ఎలక్షన్ అన్న ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ లోపల కానీ కార్పొరేటర్లు కానీ మన మహబూబ్నగర్ చూసుకుంటే 60 సీట్ల లోపల 27 సీట్లు బీసీలకు కేటాయించడం జరిగింది. దాన్ని ఎట్లా చూస్తారన్న మీరు?
మాకు బీసీ వాటాకు వస్తే మహబూబ్ నగర్లో 60 కార్పొరేషన్ సీట్లు ఉన్నాయి. 60 కార్పొరేషన్ సీట్లలో 27 సీట్లు బీసీకి కేటాయించడం జరిగింది. దాదాపుగా మాకు అంటే 42-43% అంటే దాదాపుగా 50% మా శాతం మేము బీసీలం ఎంతనో బీసీల వాటా అంతే అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా రూపకల్పన చేసి బీసీ కులగణన అని ముందలేసుకొని మేము 100% మేము కాంగ్రెస్ పార్టీ తరపున మేము 42% రిజర్వేషన్ ఇస్తాము అనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ నీతి నిజాయితీకి పట్టుబడి ఉన్నారని నేను చెప్పుకోగలుగుతాను.
ఇప్పుడు అన్న, ఫైనల్గా మీ వార్డు ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కానీ మీరు ఈ ఎలక్షన్ లోపల వారి యొక్క మీ యొక్క సలహా సూచనలు ఏమి ఇస్తారన్న?
ఇది చాలా సంతోషకరమైన వార్త. సాటి యువకునిగా, ఒక ఉత్సాహవంతునిగా నేను ఇక్కడ ఉన్నటువంటి నా యొక్క వార్డు ప్రజలకి ఎటువంటి సమస్య అయినా సరే అద్దమ్మ రాత్రి 1 గంటకు ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ లిఫ్ట్ చేస్తా. లిఫ్ట్ చేసి ఆ సమస్య ఎక్కడ ఉన్నా అక్కడ నేను వెళ్ళిపోతా. వాళ్ళకి ఏంది సమస్య అనే ఉద్దేశంతో నేను తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను నేను. అదేవిధంగా ఒక యువకుడు రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా అయితే ముందరికి పోతుందో, ఏ విధంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందో అది నేను చేసి చూపెడతా. నేను చెప్పడం కాదు, నా లోపల పవర్ లేకపోయినా నేను పలు సమస్యలపైన నేను పోరాడుతున్నా, పలు సమస్యలు చేయడం జరిగింది. సాటి గతంలో చూసుకున్నట్లయితే ఒక 30 ఏళ్ళ నుంచి రాజకీయ జీవితంలో ఉండి కూడా, అంటే పదవులు అనుభవించి కూడా వాళ్ళు ఎటువంటి ధోరణిలో కూడా ఈ ప్రాంతానికి వాళ్ళ సేవలు అందియలేదు. వాళ్ళ వాళ్ళ కడుపులు నింపుకోవడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారే తప్ప ఇప్పుడు కూడా వాళ్ళు రాజకీయంలోకి అడుగు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత 4 సంవత్సరాలు మర్చిపోతారు వాళ్ళు. ఎలక్షన్ వచ్చే ఒకటే సంవత్సరం అంటే 6 నెలల కిందట నుంచి వాళ్ళు మేము రావాలి, మేము గెలవాలి అనే తాపత్రం తప్పిస్తే మేము ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశము అసలు వాళ్ళకు లేకుండా అయిపోయింది. కాబట్టి మీరు కూడా దయచేసి ఏ వార్డులో అయినా సరే, ఎక్కడైనా సరే యువకులకి ప్రోత్సహించండి. యువకులు ప్రోత్సహిస్తే మన కాలనీ డెవలప్ అవుతుంది, అదేవిధంగా మన మహబూబ్ నగర్ డెవలప్ అవుతుంది, అదేవిధంగా మన రాష్ట్రం డెవలప్మెంట్ చేసుకోవచ్చు మనం. నా యొక్క చిన్నపాటి విన్నపం అండి ఇది. సాటి యువకునిగా యువకులను ముందరికి తీసుకుపోవాలని మీ మీడియా తరపున నేను ఆశిస్తున్నానండి.
ఇక్కడ పెద్దగొల్ల వెంకటేష్ అయితే మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ యువ నాయకునిగా ఉంటూ ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఈ వార్డు వైజ్గా తను ముందుండి ఎన్నో ప్రజలకు అందుబాటులో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా ఏ కార్యక్రమాలను కూడా ముందుండి చేస్తున్నాడు. ఒక యువకునిగా కాంగ్రెస్ పార్టీలో చైతన్యవంతం తీసుకొచ్చి ఈ వార్డు నుంచి ఎమ్మెల్యేని గెలిపించడానికి తన వంతు పాత్ర ఎంతో కృషి చేశారు. ఇప్పుడు కూడా కార్పొరేట్ ఎలక్షన్ లోపల నాకు అవకాశం వస్తే, పెద్దలు గుర్తించి నాకు అవకాశం ఇస్తే మొత్తం మీద ఈ వార్డుని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చడానికి నేను ముందుంటాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువకులు కూడా నన్ను గుర్తించి నన్ను గెలిపించడానికి ప్రయత్నం కూడా చేయాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దగొల్ల వెంకటేష్ గారు తెలపడం జరిగింది.